ఏలూరు జిల్లాలో చోరీకి గురైన సెల్ ఫోన్ ప్రజలకు తిరిగి అప్పగించారు జిల్లా పోలీసులు ఏలూరులోని సురేష్ చంద్ర పోలీస్ స్కూల్ ఆవరణలో గల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏఎస్పి ఎన్ సురేష్ చంద్రరావుతో కలిసి వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా తాజాగా యాభై ఏడు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువ చేసే నాలుగు వందల ఎనభై మొబైల్ ఫోన్లను వాటి యజమానులకు అందిస్తున్నట్లు తెలిపారు ఇప్పటి వరకు మొత్తం పదహారు విడతలుగా ఐదు పాయింట్ మూడు మూడు కోట్ల విలువైన మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్లు ప్రజలకు తిరిగి అందించామని తెలియజేశారు

పోయిన సెల్స్ పోర్టల్ ద్వారా మన మొబైల్ వాట్సాప్ చాట్ బోర్డ్ ద్వారా గుర్తించి ఎవరైనా వినియోగదారులు డైరెక్ట్ గా పోర్టల్ లో అప్లోడ్ చేసినా లేకపోతే మన వాట్సాప్ నంబర్ కి అప్లోడ్ చేసినా వాళ్ళు పోయిన మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసి వాళ్ళకి అందజేసే కార్యక్రమం మనం చేస్తున్నాము టోటల్ మనము నాలుగు వందల ఎనభై సెల్ ఫోన్స్ రికవర్ చేసుకొని వాళ్ళకి ఈరోజు అందించడం జరుగుతుంది ఇది సిక్స్టీన్త్ ఫేజ్ ఇప్పటి వరకు కూడా మనము మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్స్ని ప్రజలకి తిరిగి అందించడం జరిగింది దీని అంచనా విలువ సుమారుగా ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది ఈ రికవరీ చేసిన ఫోన్లు మన జిల్లా మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాలు వేరే రాష్ట్రాల నుంచి కూడా ఈ ఫోన్స్ని రికవరీ చేసి పోగొట్టుకున్న ప్రజలకి అందించడం జరుగుతుంది ఇందుకటి ముఖ్య విజ్ఞప్తి ఏమంటే ఇలా ఏదైనా మీరు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్స్ కొంటున్నప్పుడు ముఖ్యంగా ఓఎల్ఎక్స్ కానీ లేకపోతే సెకండ్ హ్యాండ్ షాప్స్లో కానీ మీరు ఈ ఆల్రెడీ దొంగతనం చేసిన ఫోన్ని మీకు అమ్మే ఆస్కారం ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఇట్లాంటి ఫోన్స్ ఏమైనా ఎవరైనా అమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా అట్లాంటి కంప్లైంట్ ఏదైనా ఉందా లేదా వెరిఫైడ్ షాప్స్లో మీరు కొనుక్కోవడం మంచిది ఇంకా ఈ మధ్య మనం నోటీస్ చేసాము ఓఎల్ఎక్స్లో సైబర్ ఫ్రాడ్ చేసిన వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టడము మొబైల్ ఫోన్స్ లాంటివి ఆర్డర్ పెట్టుకొని ఆ మొబైల్ ఫోన్స్కి మళ్ళీ ఓఎల్ఎక్స్లో అమ్మడము సో ఈవెన్ సైబర్ ఫ్రాడ్లో కూడా మీరు ముద్దాయిలుగా చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ లాంటివి కొనకపోవడం ఉత్తమను ఒకవేళ కొనుక్కున్న ఏడల ఆ ఓనర్ ఎవరు పాత అమ్మిన వాళ్ళు ఎవరు అన్నది వాళ్ళ దగ్గర డీటెయిల్స్ మీ దగ్గర తీసుకుంటే మీకు కూడా కొంచెం సేఫ్టీ ఉంటుంది ఒకవేళ పోలీస్ వాళ్ళు అడిగినప్పుడు కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు వాళ్ళ వివరాలు కూడా పోలీసులతో అందజేయవచ్చు అండ్ ఆల్ సెకండ్ హ్యాండ్ మొబైల్ షాప్స్ డీల్ చేసే షాప్స్ అన్నీ కూడా మీ దగ్గర ఎవరు అమ్ముతున్నారు వాళ్ళ పేరు ఏంటి వాళ్ళ ఆధార్ కార్డు ఏంటి వాళ్ళ ఫోటో ఏంటి మీ దగ్గర పెట్టుకోవడం మొత్తం ఇంతే కాకుండా చాలా వరకు మనము ఈ సీఈఆర్ పోర్టల్ ద్వారా ఓన్లీ పోలీసే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు ఏ మనిషి అయినా కూడా దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు ఎనీ సిరీజన్ ఆ ఫోన్ ట్రేస్ అయినప్పుడు వాళ్ళకి మెసేజ్ వస్తుంది ఆ ఫోన్లో వేరే వాళ్ళు ఏదైనా సిమ్ వేస్తే దాని గురించిన డీటెయిల్స్ పోలీసులు పొందుతాయి తర్వాత మనం రికవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అంతేకాకుండా ఒకవేళ ఆ ఫోన్లో మీకు ఏదైనా ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఉన్నాయి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి సిమ్ కార్డ్కి ఓటీపీ వస్తుంది ఇమీడియట్లీ సిఈఆర్ పోర్టల్ ద్వారా మీరు ఆ సిమ్ కార్డ్ని బ్లాక్ చేయవచ్చు మీ ఫోన్ కూడా బ్లాక్ చేయవచ్చు అప్పుడు మీ దగ్గర ఉన్న వ్యక్తిగతమైన విలువైన సమాచారం పోకుండా మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు అది కాకుండా ఈ మధ్య చాలా యాపిల్ ఐఫోన్ కావచ్చు ఆండ్రాయిడ్ ఫోన్స్ కావచ్చు ఫైన్ మై ఫోన్ అని చెప్పి అప్లికేషన్స్ ఉన్నాయి అలాంటి అప్లికేషన్ మీరు పెట్టుకుంటే మీ ఫోన్ ఒకవేళ ఎప్పుడైనా ఆన్ అయినా ఎక్కడైనా మీ నోటిఫికేషన్ మీకు తెలుస్తుంది ఫోన్ ఎవరైనా కొట్టేసినా ఎవరైనా తీసుకెళ్ళినా కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీ మెయిల్ కానీ మీరు ఇచ్చిన ఆల్టర్నేట్ నెంబర్ కానీ వస్తాయి సో దయచేసి అట్లాంటి అప్లికేషన్స్ యూజ్ చేసుకోండి అంటే ఇది చాలా కష్టపడి మన సిసిఎస్ టీం కావచ్చు అందరూ ఎస్హెచ్ఓ వాళ్ళ వాళ్ళ కానిస్టేబుల్స్ ఒక డ్రైవ్ మాదిరి ప్రతి పోగొట్టుకున్న ఫోను ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళందరితోటి వ్యక్తిగతంగా మాట్లాడడము వాళ్ళకి చట్టపరంగా ఏమి ఇబ్బందులు వస్తాయో చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఈ ఫోన్స్ వెనక్కి తీసుకురావడం జరిగింది వాళ్ళందరికీ కూడా పేరు పేరుగా నా ధన్యవాదాలు అండ్ థ్యాంక్ యూ